నేను ఈరోజు తెలియజేయడం ఏమంటే పచ్చి అబద్ధాల కోరు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు పరిపాలించాడు ఇప్పటికీ కూడా అతనిలో వయసు మితిమీరిపోయినా కూడా బుద్ధి రాలేదు ఓటర్లందరూ గమనించాల్సిందిగా ప్రార్థన అతనిని అతనికి ఎంతసేపు అధికార దాహం తప్ప వేరే లేదు ఎంత అభివృద్ధి కనపడినా వాళ్ళు అబద్ధాన్ని ఎంత ఈజీగా నిజాన్ని చేయాలనే తపన తప్ప రెండోది లేదు ల్యాండ్ టైట్లింగ్ విషయంలో మాటలైతేనేమి అదే అనంతపురంలో ఎక్కడ అలజడి లేకోకుండా ఐదేండ్లు పరిపాలన సాగిచ్చి అనంత వెంకట్రామరెడ్డి గారు ఎంతో అభివృద్ధి చేశారు వాళ్ళు ఇరవై నాలుగు గంటలు రోడ్ల మీద తిరుగుతూనే ఉంటారు ఎక్కడే కానీ వాళ్ళకి గుంతలు గాని ఏమి కానీ నీట్గా ఒక సిటీ టైప్ లో కనపడుతుంది అన్న ఎంత అభివృద్ధి జరిగింది అనేది వాళ్ళ కళ్ళకు కనపడవు కేవలం ఏమి అబ్ ఏదో ఒకటి తప్పుడు కూతలు కూయడం తప్పుడు మాటలు మాట్లాడడం తప్ప రెండోది లేదు డమ్మీ మేయర్ అంటారు డమ్మీ అనేది ఏం దాని వాళ్ళు ఏమి నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు ఫస్ట్ డమ్మీవి నువ్వు ఎంపీపీగా రాప్తాళ్ళలో చేసినప్పుడు అస్సలు డమ్మివి నువ్వు నువ్వేం అభివృద్ధి చేశావు అరాచకాలు చేశావు మద్దర్లు చేయించావు ఇప్పుడు అనంతపురంలోకి అడుగు పెడితేనే టీవీ టవర్ ఏరియాలో దళిత నాయకుడు నగేష్ మీద దాడి చేయించి వారిని ఆసుపత్రి పాలు చేసావు ఎందుకు నీలో ఓర్పు లేని తనం నువ్వు మాట్లాడతావా ఈరోజు మా మేయర్ గురించి డమ్మి మేయర్ అని ఏం తెలుసు నీకు మేయర్ గురించి మాట్లాడతావు ఎక్కడైనా ఏ విషయంలోనైనా ఆ మేయర్ గురించి ఒక విషయం తెలుసుకొని మాట్లాడుతున్నావా ఎక్కడైనా నీలాగా కేసులు ఉన్నాయా అసలు దొంగవి నువ్వు నీ బతుకు ఏందో పది సంవత్సరాల కిందట చూసుకో ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యావు ఎక్కడి నుంచి వచ్చావు అని ఈ రోజు వందల కోట్లు ఎలా సంపాదించావు నువ్వు అదే విషయంలో బాగా గుర్తుపెట్టుకొని మాట్లాడు దగ్గుబాటి ప్రసాద్ మీ గురించి మాకు చరిత్ర అంతా బాగా తెలుసు తెలుసుకొని మాట్లాడు కానీ మా ఓటర్ శైళ్ళందరికీ దయచేసి బొక్కి చెప్తున్నాను మా అనంత్ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు మీ అందరికీ నా వల్ల లబ్ధి చేకూరింటే నాకు ఓటు దమ్మున నాయకుడు ఎవరు చెప్పలేదు ఇంతవరకు ఆయన ఒక్కడే చెప్పాడు మీరు తెలుసుకొని ఓటు వేయాల్సిందిగా ప్రార్థన